Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి డే ఎలా స్టార్ట్ అయింది, ఇంటి ముందు వేసిన ముగ్గు, అలాగే నైవేద్యం, స్వామివారి అలంకరణ, దీపారాధన, ఇలా పూజ ఏ విధంగా చేసుకున్నాను మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరి మీరందరూ కూడా పూజ ఎలా చేసుకున్నారు ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు మా ఇంటి వైకుంఠ ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకున్నానో చూద్దాము.
సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఈరోజు డే ముందుగా స్వామివారి బ్యూటిఫుల్ సుప్రభాతంతో స్టార్ట్ అయింది. ఇలా సుప్రభాతం వింటూ ఇంట్లో పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చాను. చక్కగా వంటగదిలో కూడా ఈ విధంగా ముగ్గు వేసుకుని అలంకరించుకున్నాను. ఈరోజైతే నిద్ర ఎర్లీగానే లేచానండి. లెగవకపోతే ఇంకా మిగతా పనులన్నీ కూడా అవ్వవు. ఇంకొక వైపు పిల్లలకి స్కూల్ కూడా ఉంది కాబట్టి ఇటు అటు అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మనము చేసుకోవాలి. అందుకే ఈరోజు ఎర్లీగా నిద్రలేచి చక్కగా ఇంటి ముందు కూడా అందంగా ముగ్గు వేసుకున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతే పూజ అయితే మొదలుపెట్టాను. ఎందుకంటే అప్పుడు మనము ఎక్కువ సమయము అలా పూజ ప్రశాంతంగా తృప్తిగా చేసుకోవచ్చు. అదే వాళ్ళు వెళ్ళే ఆ టైంలో చెయ్యాలి అనుకుంటే చాలా హడావిడిగా అంత సాటిస్ఫాక్షన్గా నాకు అనిపించదండి. ఎప్పుడైనా ఎలాంటి స్పెషల్గా పూజ చెయ్యాలి అనుకుంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతే చేసుకుంటాను. ఇలా ఇంటి ముందు కూడా అందంగా ఈరోజు ముగ్గు అయితే వేసుకున్నాను. చాక్ పీస్ ముక్కల్ని అలాగే బియ్యం పిండిని రెండు కలిపి పేస్ట్ లాగా చేసి పెయింట్ బ్రష్తో ఈ విధంగా వేసుకున్నాను. ఇలా వేయటం వల్ల చాలా బ్రైట్గా కలగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక 2-3 వీడియోస్లో మీరు చూసుంటారు, చాక్ పీస్తో వేస్తే ఎలా ఉంది, ఇలా వేస్తే ఎలా ఉందో క్లియర్గా మనకు ఆ డిఫరెన్స్ అయితే గమనించవచ్చు. ఈరోజైతే ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత దీపారాధన కోసం ముందుగా బియ్యపిండి అలాగే బెల్లం తురుము యాలకుల పొడి ఇలా అన్నీ కూడా చక్కగా ఒక ప్లేట్లో పిండి ప్రమిదల కోసము ఇలా పిండినైతే రెడీ చేసుకున్నాను. మనము పచ్చి పాలతో లేదంటే వాటర్తో, అరటి పండుతో కూడా మనము సలిమిడిలాగా అంటే చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా మనము ఈ పిండినైతే కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 లేదంటే 5 నిమిషాలు పాటు వదిలేసేయాలండి. అప్పుడు మనకి పిండి చాలా సాఫ్ట్గా, మెయిన్గా ప్రమిదలు చేసేటప్పుడు మధ్య మధ్యలో ఎలాంటి క్రాక్స్ అయితే రావు. ఒకవేళ ప్రమిద చేసేటప్పుడు క్రాక్స్ వచ్చాయి అనుకోండి, మనము నూనె పోసినప్పుడు నూనెంతా కూడా కారుతూ ఉంటుంది. అందుకే ఒక 5 నిమిషాల పాటు అలా చక్కగా వదిలేయాలి. ఇలా పిండి రెడీ అయ్యే లోపల ఒక 5 మినిట్స్ మెత్తపడే లోపల నేను స్టవ్ పైన చక్కగా పాలు పొంగించుకునేదానికి ఇలా మట్టి కుండలో పాలు, ఆ కుండకి పసుపు కుంకాలతో ఈ విధంగా అలంకరించుకున్నాను. అన్నం పాయసం కోసం ఇంకొక వైపు ఇలా రెడీ చేసుకున్నాను. వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి ఇలాంటి పండగల రోజు ఇంట్లో పాలు పొంగిస్తే కూడా మంచిది అని అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇలా నైవేద్యం అంతా కూడా రెడీ చేసుకుని ఆ తర్వాత పూజా మందిరంలో పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా సిద్ధం చేసుకున్నాను. దీపారాధన కోసము కోలం మెట్లు, వాటిపైన పిండి ప్రమిదల కోసము తమలపాకులు, అలంకరణ కోసము తులసిమాల, విడి పూలు, ఇలా పూజా సామాగ్రి అన్నీ కూడా ఒకవైపు పెట్టుకున్నాను. పూజా మందిరంలో వేరే మార్పులైతే ఏమీ చేయలేదండి. కోలం మెట్లు అటు ఇటు ఇలా ఏర్పాటు చేసుకుని ఒక్కొక్క మెట్టు పైన ఇందాక దీపారాధన కోసము సిద్ధం చేసుకున్న పిండి ప్రమిదలని ఇలా అరేంజ్ చేసుకున్నాను. ప్రతి ప్రమిదకి చక్కగా గంధము కుంకుమతో ఇలా నామం బొట్లు పెట్టుకున్నాను. అలాగే తమలపాకులకి కూడా పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. స్వామివారి దగ్గర ఈ విధంగా చిన్న అలంకరణ అయితే చేసుకున్నాను. వడ్లు అన్నీ కూడా ఒక బంచ్ లాగా మనకి ఇలా అమ్ముతూ ఉంటారు. వడ్ల తోరణం కూడా నేను మెయిన్ ఎంట్రన్స్కి ఆల్రెడీ డెకరేట్ చేశాను. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. ఈ వడ్ల తోరణాలు నేను సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. కోలం స్టెప్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. దీపారాధన కోసము ఇలా అన్నీ సిద్ధం చేసుకుని నువ్వుల నూనె, ఒత్తులు అన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు పిండి ప్రమిదలని ఈ విధంగా వెలిగించుకున్నాను. ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క మెట్టుకి ఇలా పూలతో అలంకరణ చాలా కళగా అనిపించింది. కోలం మెట్లు, వాటిపై ఇలా పిండి ప్రమిదలు, ఆ వెలుగులో స్వామివారిని అలా చూస్తూ ఉండాలనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. దీపం, ధూపం అన్నీ కూడా స్వామివారికి, ఆ తల్లికి చూపించాను. ఏ పని చేయాలన్నా ముందుగా మనము వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ముందుగా రెండు చేతులతో దీపాన్ని నమస్కారం చేసుకుని వినాయక స్వామి వారిని మనసులో తలుచుకుని స్వామివారికి తులసి మాలతో అలంకరణ చేసుకున్నాను. సపరేటుగా పూజ చేయాలి అనుకున్నానండి, కానీ ఎందుకో ఈరోజు పూజా మందిరంలో, అది వైకుంఠ ఏకాదశి శనివారంతో కలిసి వచ్చిన ఈరోజు స్వామివారిని పూజా మందిరంలో నుంచి అక్కడి నుంచి తీసి వేరే చోట పెట్టి పూజ చెయ్యాలి అని ఎందుకో నాకు మనసు అంగీకరించలేదు. అందుకే పూజా మందిరంలోనే ఇలా పూజ అయితే చేసుకున్నాను. చక్కగా తులసీమాలతో అలంకరణ, స్వామివారిని అలా చూస్తూ ఎంతసేపైనా ఉండాలనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది రీసెంట్గా కామెంట్స్ ద్వారా వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకున్నారు. స్వామివారిని చూస్తూ ఉంటే సాక్షాత్తు తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని చూసినట్టుగా ఉందమ్మా అన్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ బ్యూటిఫుల్ స్వామివారి విగ్రహము నాకు బర్త్డే రోజు మన లక్ష్మి అక్క గిఫ్ట్ చేశారు. నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇక్కడ ఒక విగ్రహం పెట్టుకోవచ్చా అని అడిగారు. చక్కగా పెట్టుకోవచ్చండి. రోజు ఏదో ఒకటి పండు, పాలు, బెల్లము ఏదో ఒకటి నైవేద్యము స్వామివారికి పెట్టుకుంటే సరిపోతుంది. నేను కూడా పంతులు గారిని అడిగిన తర్వాతే ఈ విగ్రహం అయితే పూజా మందిరంలో పెట్టుకోవటము మొదలుపెట్టాను. ఇప్పుడైతే స్వామివారిని పూజా మందిరంలో నుంచి అస్సలు కదిలించబుద్ధి కాదండి. ఏదైనా మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు. ఈ విధంగా పూజ చేసుకుని గోవిందనామాలు అన్నీ కూడా చదువుకుని నైవేద్యము అన్నం పాయసము స్వామివారికి తృప్తిగా సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను.
ఈరోజు మా ఇంటి వైకుంఠ ఏకాదశి పూజ అలంకరణ డే ఎలా స్టార్ట్ అయింది, ప్రతిదీ పూజకు కావాల్సినవి అన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా ఏ విధంగా రెడీ చేసుకుని ఫైనల్గా పూజ ఎలా చేసుకున్నానో మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీజన్ మారింది, చాలా ఏరియాస్లో మళ్ళీ కోవిడ్ కేసెస్ అని అంటున్నారు. మనము తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా మళ్ళీ మనము పాటిద్దాము. ఆ స్వామి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ ammamma gari manavaralu. Thank you.